నమో నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. దేశంలో ఎక్కువ ఆలయాలు ఏ దేవుడి ఉన్నాయి అని ఒకవేళ పరిశీలనగా చూస్తే కనుక మనకు ప్రతి ఎంత చిన్న ఊరైనా సరే అక్కడ ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఈ హనుమాన్ల దేవాలయము చిన్న గుడి ఒకటైనా తప్పకుండా ఉంటుందండి. మరి ఈ రోజుల్లో ఈ కలియుగంలో ఎక్కువ మంది చిన్న పిల్లలు ఇష్టపడే దైవం కూడా హనుమంతుడే, తర్వాత గణపతి. కానీ హనుమంతుడి దేవాలయం లేని ఊరు అనేది ఉండదు. ఒక రాయికి ఒక హనుమద్ రూపం ఉంటుంది, దానికి చక్కగా ఆ సింధూరం పూసి వాళ్ళు పూజించుకుంటూ ఉంటారు. అయితే మరి అంతటి మహిమాన్వితుడైన హనుమంతుడిని పూజించుకోవడానికి అవకాశం కల్పించిన వారు ఎవరు అసలు? ఇట్లా ఎందుకు ప్రతి చోట ఉంటాయి అంటే మనకు ఈ శివాజీ యొక్క శివాజీ మహారాజు యొక్క ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క గురువు సమర్థ రామదాస్ అన్నమాట. మన మహారాష్ట్ర మహారాష్ట్ర మరాఠీ అతను. అప్పుడు మన దేవాలయాల మీద మన ధర్మం మీద దాడి జరిగినప్పుడు మన ధర్మాన్ని రక్షించుకోవడం కోసము ఈ దేవాలయాలన్నీ గులగొడుతున్నారని చెప్పేసి వీరు పాదయాత్ర చేసుకుంటూ మొత్తం దేశమంతా తిరిగి ప్రతి గ్రామ గ్రామము పల్లెలకు వెళ్ళి అక్కడ ఒక ఈ హనుమద్ రూపాలను ప్రతిష్టాపన చేసిండ్రనమాట. ఆ రోజు ఆ విధంగా సమర్థ రామదాసు గారు ఆ విధంగా ప్రతి చోట స్థాపించడం వల్ల ప్రతి ఊర్లో ఈ దేవాలయాలు కనబడతాయి మనకు. ఏదో ఒక రూపంగా ఎక్కడనో ఒక చోట ఆ దేవాలయం అనేది కనిపిస్తుంది. ఇప్పటికీ మీరు ప్రతి ఊరు పల్లెటూరుకు వెళ్ళండి, ప్రతి వాళ్ళు పొద్దునే ఎప్పుడు స్నానం చేసినా కానీ ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా వాళ్ళు ప్రదక్షిణాలు చేసి వెళ్తూ ఉంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ దాన్ని మాత్రం తప్పకుండా ఆచరిస్తారండి. మన సిటీలలో వాళ్ళు ఆ విధంగా పర్టికులర్గా చేయరు, కానీ ప్రతి ఊర్లో కూడా వాళ్ళు ఒంటి గంటకు స్నానం చేసినా సరే ఆ ఆంజనేయ స్వామి గుడికి ప్రదక్షిణం చేసి వచ్చి భోజనం చేస్తారు. అంటే వాళ్ళు వ్యవసాయం పనులు చేసుకోవడానికి వెళ్తారు కదా పొద్దున. చాలా చోట చూసానండి నేను కూడా. అయితే ఈ విధంగా అందరికీ చిన్నపిల్లలైతే స్కూల్కి వెళ్ళే ముందు పొద్దున్నే స్నానం చేయగానే వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అటువంటి మహత్యం కలిగిన భగవంతుడు దేవుడు ఆంజనేయ స్వామి. అందరికీ పిల్లలకు ఇష్టము, భక్తులు కూడా ఎక్కువ మంది భక్తులున్న దేవుడు ఎవరు అంటే కూడా మనము ఈ ఆంజనేయ స్వామిని చెప్పవచ్చు. ఎందుకంటే హనుమత్ భక్తులు చాలామంది ఉంటారండి. వేరు వేరే దేవాలయాలకు ఇష్టము అని చెప్పినా చెప్పకున్నా వెళ్తే వెళ్తారు, కానీ హనుమత్ భక్తులము అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అయితే అటువంటి హనుమంతుడు మరి యశో, వీరత్వము, ధైర్యము, యశస్సు, మరి ఆరోగ్యము, బుద్ధి, సిద్ధి, ఆయువును అన్నిటిని ప్రసాదించేవాడు హనుమంతుడు. కాబట్టి మన పిల్లలు అంత శక్తిమంతులు కావాలి, ధైర్యవంతులు కావాలి, వీర్యవంతులు కావాలి, చక్కగా మన ధర్మాన్ని నిలబెట్టాలి అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే వాళ్ళకు హనుమాన్ చాలీసాను చదవడం నేర్పియాలి. ప్రతి వాళ్ళు ఇంట్లో ముందు తల్లి ఆ హనుమాన్ చాలీసా ఒక్కొక్క శ్లోకాన్ని నేర్పించినట్టయితే అది ఎప్పుడూ శ్రీరామ రక్షలాగా వాళ్ళకు జీవితం అంతా కాపాడుతూ ఉంటుంది. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఒకసారి హనుమాన్ చాలీసాను పఠించి, తర్వాత రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి హనుమాన్ చాలీసా చదివి పడుకున్నట్టయితే పిల్లలు నిద్రలో లేచేవాళ్ళు, కల వాళ్ళకి జ్ఞాపక శక్తి లేని వాళ్ళు, ఎటువంటి వాళ్ళైనా అటువంటి లోపాలన్నీ కూడా వాళ్ళకు చక్కగా లోపాలన్నీ తొలగిపోయి మంచి బుద్ధిమంతులు, ధైర్యవంతులు, మంచి భాష మాట్లాడము, మరి శరీర దారుఢ్యాన్ని అన్నిటినీ వాళ్ళు పొందుతారు అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అది ఒక వరము ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామిని ఎవరైతే పూజిస్తారో, భజిస్తారో, హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారో వాళ్ళందరూ వీటన్నిటిని పొందుతారు. అవన్నీ కలిగిన పరం దేవుడు ఆంజనేయ స్వామి. సమర్థ రామదాసు గారు శివాజీని ఏ విధంగా అయితే ధర్మ రక్షకుడుగా తయారు చేసిండ్రో ఆ విధంగా మన పిల్లలు కూడా మన ధర్మాన్ని ఆచరించాలి అంటే మనం హనుమాన్ చాలీసాను పారాయణం చేయడం అనేది నేర్పించాలి ప్రతి ఒక్కళ్ళకు కూడా. అలా నేర్పించినప్పుడే వాళ్ళు చాలా ఉన్నతమైన భావాలు కలిగి చాలా ఉన్నతమైన పదవులను అంటే ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆంజనేయ హనుమాన్ చాలీసాను ప్రతి ఇంట్లో కూడా ప్రతిధ్వనింపజేయాలి మనం. అలా ప్రతిధ్వనింపజేయడం వల్ల భూత పిశాచాలు ఉన్నా కూడా ఆ ఇంటిని అంటిపెట్టుకొని అవన్నీ లేచి వెళ్ళిపోతాయట దూరంగా. మరి అష్టసిద్ధులు కలుగుతాయి మనకు, దాంట్లోనే ఉంటుంది ఇదంతా కూడా. కాబట్టి అందరూ తప్పకుండా మీ పిల్లలకు నేర్పించండి, మీరు కూడా పఠించండి. మరి దానివల్ల మనం అందరం సుఖశాంతులతోని భయం లేకుండా చక్కగా మన పిల్లలను ఉన్నతులుగా తీర్చిదిద్దుదాము, మన ధర్మాన్ని రక్షిస్తాము. స్వస్తి.